సామాజిక సాధికార బస్సు యాత్ర సభను విజయవంతం చేసిన వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, ప్రజలకు వైసీపీ సీనియర్ నాయకుడు పాపకన్ను మధురెడ్డి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈరోజు మద్దెలమడుగులో ఉన్న తెలుగు గంగా గెస్ట్ హౌస్ లో ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రామ్ కుమార్ రెడ్డి లాంటి వ్యక్తి వెంకటగిరి నియోజకవర్గానికి దొరకటం అదృష్టమని అన్నారు. కల్లా కపటం లేని, ఎలాంటి స్వార్థం లేని మంచి మనసున్న వ్యక్తి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అని అన్నారు. ఈ కార్యక్రమంలో రాపూరు వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు పాపకన్ను దయాకర్ రెడ్డి, పాపకన్ను మధుసూదన్ రెడ్డి, దందోలు నారాయణ రెడ్డి, రాపూరు వైఎస్ఎంపీ పోలంరెడ్డి పెంచల్ రెడ్డి, బొట్టు మధురెడ్డి, దాసరి రమణయ్య, షేక్ గనిబాషా తదితరులు పాల్గొన్నారు.
నిన్న రాపూర్లో జరిగిన సామాజిక సాధికార యాత్ర రామ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాపూర్ ప్రజానికము అందరూ వచ్చి ఆశీర్వదించి ఆ సభను విజయవంతం చేసినందుకు రాపూర్ మండల ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ సభలో జనాలు ఎంతమంది వచ్చారో మీకు అందరు మీరు అందరూ చూశారు. కొన్ని ఛానల్స్ టీవీ ఫైవ్, ఏబిఎన్ ఏదైతే చూపించిందో అది పూర్తిగా అవాస్తవము. జనాలకు అర్థమైంది. వాళ్ళు చూపించేదంతా కూడా స్టేట్ లెవెల్లో కూడా ఇదే విధంగా చూపిస్తారు. కాబట్టి దాన్ని అర్థం చేసుకోవాల్సిందిగా ప్రజలందరినీ కోరుతున్నా. సార్వత్రిక ఎన్నికల్లో మనం మన పార్టీ వైఎస్ఆర్సిపి రామ్ కుమార్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడానికి ప్రజలందరూ సిద్ధంగానే ఉన్నారు. ఇలాంటి వ్యక్తి మనకు దొరకటం రాపూర్కి కూడా చాలా అదృష్టము. కపటం లేని మనిషి, ఎలాంటి స్వార్థం లేని మనిషి మనకు దొరకటం చాలా అదృష్టము. మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సంక్షేమ పథకాలు పెట్టారో అందరికీ తెలుసు. ప్రజల గుండెల్లో ఆయన చిరస్థాయిగా నిలిచిపోయి ఉన్నాడు. తండ్రికి మించిన తనయుడుగా ఏ విధంగా అయితే తండ్రి చేశాడో ఆయనకన్నా నాలుగు అడుగులు ముందుకేసి బ్రహ్మాండమైన పాలన అందిస్తున్నారు. కాబట్టి జనము వైఎస్ఆర్సీపీ వెనకాల ఉన్నారు. రాబోయే రోజుల్లో రాపూర్ మండలంలో పోయినసారి కన్నా ఎక్కువ మెజార్టీ వస్తుందని నేను భావిస్తున్నా. ఆ విధంగా కార్యకర్తలను కూడా కంకణం కట్టుకొని పని చేసేదానికి సిద్ధంగా ఉన్నారు.
నిన్న ఇక్కడ జరిగినటువంటి సామాజిక సాధికార యాత్ర జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మన రామ్ కుమార్ రెడ్డి గారి సారథ్యంలో ఇక్కడ రాపూరు మండలం పాపకన్ను మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో నిన్న జరిగినటువంటి యాత్ర చాలా విజయవంతంగా జరిగిందని మీడియా మిత్రులకు అందరికీ కూడా తెలుసు. ఈ సామాజిక సాధికార యాత్ర ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించింది కాబట్టి ఇక్కడ ఇచ్చేసినటువంటి మన మైనార్టీ నాయకులైతేనేమి, బీసీ నాయకులైతేనేమి, ఎస్టీలు, ఎస్సీలు అందరూ అందరికీ చెప్పడం జరిగింది. రేపు జరగబోయే ఎలక్షన్లో మన అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డిని పంపించినందుకు మన మండలం రాపూరు మండల ప్రజలంతా కూడా నిన్న ఆయనకి ఇచ్చిన స్వాగతం చాలా ఘన స్వాగతం అని అందరికీ తెలుపుకుంటూ.
జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న ఆదరణ నిన్న ఈ బహిరంగ సభలో బ్రహ్మాండంగా కనపడింది. ఆయన గెలుపు నిన్న మొదటగానే గెలిచినట్టుగానే నిన్న వాళ్ళు సంకేతం ఇచ్చినట్టు తెలివి వచ్చింది. మీరందరూ చూశారు, మీడియా మిత్రులందరూ చూశారు ఆ జన సందోహాన్ని. ఎక్కడ చూసినా కానీ రాపూర్ పట్టణంలో విపరీతంగా విచ్చేశారు. స్వయంగా పార్టీ పిలుపు మేరకి స్వయంగా రావటం ఇదే. మనం ఈ కాలంలో పంటకాలం, అందరూ పైర్లు వేసుకునే కాలం అయినా కానీ ప్రశాంతంగా జనం వచ్చి ఈ మీటింగ్ని విజయవంతం చేసిన దానికి, ఈ దీంట్లో మన రామ్ కుమార్ రెడ్డి గారిని మన నియోజకవర్గానికి పరిచయం చేసిన దానికి జగన్మోహన్ రెడ్డి గారికి, ఈ సభని మన రాపూర్లో విజయవంతంగా నిర్వహించిన దానికి ముందుండి రథసారథులుగా నిర్వహించిన మన పాపకల్ మధుసూదన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సూపర్ సక్సెస్ అని భావిస్తూ.
నిన్న అఖండమైన జనోహంతో జరిగిన మన మీటింగ్కి కొంతమంది గిట్టకనో గిట్టకనో వాట్సాప్లలో జనాలే లేరని చెప్పారు. నాయనలారా, మీరు కళ్ళు తెరవండి. ఇకనైనా వాస్తవాలు ఎవరైనా కూడా వాస్తవాలు వాస్తవాలుగా చేయండి. మంచి చెడ్డ పని చేసావా చెడ్డ పని చూపిండి. మంచి అంత మంచి పని చేసినా కూడా చెడ్డ పనిగా మనకి ఒక్కిరించబాకండి. మీరు కూడా జకలగాలు జరుగుతూ ఉంటాయి, వాస్తవాలు చేయండి. మండలంలో ఉన్నాయి ఏ నాయకుడు కూడా మా పాప గొడవల ఆధ్వర్యంలో ఏ రోజు కూడా ఎవరికి లోటు లేదు. మన నియోజకవర్గం మొత్తం తెలుసు. వాళ్ళని నమ్ముకున్న వాళ్ళు, వాళ్ళ ఎంట నడిచిన వాళ్లకు నా నలభై ఏళ్ళ అనుభవంలో చెప్తున్నా. ఈ రోజు నేను నా పిల్లకాయలు ఇవాళ ఉన్నత స్థాయిలో ఇద్దరు ఇంజనీర్లు చేస్తా, ఇద్దరు విధుల్లో ఉన్నారంటే వాళ్ళ ఆదరణ లేకపోతే మేము ఎక్కడో ఉన్నాము. అటువంటి తెలిసి గుప్తాధారాలు చేసే వ్యక్తులు వాళ్ళు. ఈ చేత ఇస్తే ఈ చేతికి తెలియదు ఎవరు కూడా. డబ్బాలు కొట్టుకోరు, ఫలానా వాళ్ళకి ఇంత ఇచ్చినాం, ఫలానా వాళ్ళకి అంత ఇచ్చినాం అని చెప్పి చూసుకోరు. దయావృధులు వాళ్ళ సారథ్యంలో, బాబాయ్ అబ్బాయి వాళ్ళ సారథ్యంలో మండలంలో రేపు జరిగే ఇరవై నాలుగు ఎలక్షన్లో మన రామ్ కుమార్ రెడ్డి గారికి రాపూర్ మండలం తరఫున అఖండ మెజార్టీ తెస్తారని అందరినీ రాపూర్ మండల ప్రజలకు మరియు నియోజకవర్గం అంతా ప్రజలకు అంతా ఆశిస్తూ.